ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి మార్చి 19వ తేదీ బుధవారం నాడు ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలాగే జరిగి తీరుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అసలు ఈ యొక్క తులారాశి వారికి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి, గతంలోనైనా ప్రస్తుత కాలంలోనైనా సరే ఇలాంటి పరిణామాల కారణంగా ఏ స్త్రీ పగబట్టి చేసిందో గానీ ఈ యొక్క తులారాశి వారికి ఖచ్చితంగా ప్రమాదం పొంచి ఉందా లేదా అనేటటువంటి ఎన్నో విషయాలతో పాటుగా ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు వీడియోకి సంబంధించిన సమాచారం ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. కాబట్టి ఎండ్ వరకు చూడండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో ఈ యొక్క రాశి అనేది 7వ రాశి. ఇకపోతే చిత్త 3, 4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పదాలు జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. తులారాశి వారికి రాబోయే రోజుల్లో గ్రహ సంచారం చాలా బాగుందని చెప్పుకోవాలండి. ఎందుకనంటే ఆదాయం ఈ సమయంలో వీరికి పెరగబోతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. కాకపోతే కాస్త లేట్ అవ్వచ్చు, కానీ మీరు అనుకున్న గమ్యానికి మాత్రం చేరుకుంటారండి. ఇక వృత్తి వ్యాపారాల్లో చూసుకున్నట్లయితే ఆశించిన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమ, స్నేహ సంబంధాలు మీకు అనుకూలంగా ఉంటాయండి. మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే మీకు కాస్త అటు ఇటుగా కొన్ని కొన్నిసార్లు వివాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి వివాదాలకు కాస్త దూరంగా ఉండేందుకు ట్రై చేయండి. ఇకపోతే మీ యొక్క ప్రేమ సంబంధంలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇక మీ వైవాహిక జీవితాన్ని సంతోషంగా ఉంచడానికి జీవిత భాగస్వామి యొక్క అభిప్రాయాలను మీ యొక్క పరిగణలోకి తీసుకుంటే మాత్రం ఎటువంటి గొడవలు కూడా జరగవండి. ఇకపోతే మీకు అప్పుడప్పుడు కాస్త కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ చివరికి వచ్చినప్పటికీ అంతా కూడా బాగుంటుందండి. ఆ టైంలో మీరు సహనంగా ఉండాల్సి ఉంటుంది. కొంచెం పేషెన్సీతో ఉంటే కనుక మీరు నిజం చెప్పాలంటే సంతోషకరమైన రోజులు మరికొద్ది రోజులను చూడబోతున్నారండి.
అలాగే విచక్షణతో వ్యవహరించండి. ఆరోగ్యాన్ని చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి తులారాశి వారు. పరిస్థితులు అన్నీ మీకు అనుకూలంగా మారతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన విజయాన్ని పొందుతారు. ప్రయాణాలు, ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు టైం దొరికినప్పుడల్లా కూడా వీలున్న సమయంలో మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఈ సమయం కూడా ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. మీ నెల గడుస్తున్న కొద్దీ కూడా మీ ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుందని ఆశిస్తే కనుక ఖచ్చితంగా మీరు రాబోయే రోజులు ఆర్థికంగానే కాదండి, ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఇంప్రూవ్ అవడాన్ని మీరే గమనిస్తారు. మీరు గత కొన్ని నెలలుగా ఖర్చులతో ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ కాలం అనేది మీకు రిలీఫ్ని కలిగిస్తుంది. మీరు మునుపటి ఖర్చులను కంట్రోల్ చేసుకోగలిగితే మీ యొక్క ఆదాయం అనేది ఈ సమయంలో రెట్టింపు అవుతుంది. మీరు పెట్టే పెట్టుబడులను పరిశీలిస్తుంటే గనక బుధుడి ప్రవర్తన యొక్క సానుకూల శక్తులను ఉపయోగించి నాలుగవ వారం అనువైనదిగా భావించండి. ఏ పని చేసినా కూడా ఈ నెల చివరిలో స్టార్ట్ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష్యులు చెప్తా ఉన్నారు. ఇక ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మొత్తంలో ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ నెల ముగిసేలోపు ఏ వ్యాపారంలోనైనా సరే డబ్బు సంపాదించాలని మీరు అనుకుంటే ఏ మాత్రం లేట్ చేయకుండా చాలా కాన్ఫిడెంట్గా పెట్టుబడి పెట్టండి. రెట్టింపు ఇన్కమ్ని చూస్తారు. ఇక దేశ నలుమూలలా మరిన్ని బ్రాంచెస్ను కూడా ఏర్పాటు చేస్తారు తులారాశి వారు. దీంతో మీ వ్యాపారం అంచెలంచెలుగా ఎదగడాన్ని మీరే గమనిస్తారండి. ఇలా మీరు వృద్ధిలోకి రావడాన్ని చూసిన మీ సన్నిహితులు అలాగే మీ చుట్టుప్రక్కల వారిలో కొంతమంది మీరంటే గిట్టని వ్యక్తులు మీపై ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. వారి కన్ను ఎల్లప్పుడూ కూడా మీపైన, మీ వ్యాపారాలపైన, మీ ఆస్తులపైన మాత్రమే ఉంటుందండి. ప్రయత్నాలు చేస్తారో వారే ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని వెనక్కి లాగాలనుకున్న వారు వెనక్కి వెళ్ళిపోతారండి. మీరు మాత్రం ఎప్పట్లాగే దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటారు. అలాగే ఈ యొక్క నెల చివరిలో మీ ఇంట్లో ఆనందం, సంతృప్తి వెల్లివిరుస్తాయి. కుటుంబ కార్యక్రమాలు లేదా కొత్త కుటుంబ సభ్యుల రాక వంటి శుభవార్తలు వచ్చే అవకాశం ఉందండి. ఇక ఈ నెలలో మీ యొక్క ఆరోగ్యం మెరుగ్గా కనిపిస్తుంది. చేసే పనిలో స్ట్రెస్ లేకుండా చూసుకోండి. అయినా కూడా మిమ్మల్ని ఎవరైతే వెనక్కి లాగాలని ప్రయత్నాలు చేస్తారో వారు ఎప్పుడు కూడా వెనక్కి ఉండిపోతారండి. మీరు మాత్రం ఎప్పట్లాగే అభివృద్ధిలోకి దూసుకుపోతారు. అలాగే ఈ యొక్క నెల చివరిలో మీ ఇంట్లో ఆనందం, సంతృప్తి అనేవి వెల్లివిరుస్తాయి. కుటుంబ కార్యక్రమాలు లేదా కొత్త కుటుంబ సభ్యుల రాక వంటి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ నెలలో మీ యొక్క ఆరోగ్యం మెరుగ్గా కనిపిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా స్ట్రెస్ లేకుండా చూసుకోండి, అంతా బాగానే ఉంటుంది. అలాగే వ్యాపారంలో నిమగ్నమైన తులారాశి వారికి ఈ నెల చివరిలో ఆశాజనకమైన పెరుగుదల ధోరణి ఉంటుంది. క్రమేపీ ఎదుగుదల మరియు కొత్త అవకాశాలు హారిజంలో ఉన్నాయి కాబట్టి ఓపెన్గా ఉండండి, మార్పుకు సిద్ధంగా ఉండండి. ఇక మీరు విస్తరణ గురించి ఆలోచిస్తున్నట్లయితే నెల చివరి వారంలోగా మీ ప్రణాళికలను ఖరారు చేయడం మంచిది. ఇది మీకు అన్ని విధాల లాభాలను సూచిస్తుంది. ఇకపోతే ఈ రాశి విద్యార్థులకు ఈ సమయం బాగా అనుకూలంగా ఉండబోతుంది. మీరు మీ చదువులో రాణించే అవకాశం కనిపిస్తుందండి. ఈ కాలంలో మీరు చాలా స్ట్రెస్గా తయారవుతారు. మీరు అనర్గళంగా మరియు స్పష్టంగా మాట్లాడేలాగా ధైర్యాన్ని పొందుతారు. మీ ఎడ్యుకేషన్ మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంక్రీజ్ అవుతాయి.
అలాగే తులారాశి వారికి మార్చి 19 బుధవారం నాడు ఒక స్త్రీ పగబట్టి చేసేది కనుక తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలాగే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అవును, మీరు వింటుంది నిజమే. ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకు అన్ని విధాలుగా ఆమె నష్టమే కలగజేస్తుందండి. అదేవిధంగా ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా డిస్టెన్స్ను మెయింటైన్ చేయండి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈమె ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో తులారాశి వారు ఆ యొక్క స్త్రీని ఈ ఒక్క విషయంలో అంటే జాగ్రత్తగా ఉంచండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుందండి. ఇకపోతే తులారాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాన్ని పాటిస్తే చాలు, మీకు అంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయండి. వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, సమస్యల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి గల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు ఎంతో మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి తులారాశి వారు. ఇక మంగళ శనివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. మీకంతా కూడా మేలే జరుగుతుందండి. ఇక ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టం తీసుకువస్తుంది. ఇక ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచినంత సహాయాన్ని చేయండి. ఇక శనివారాల్లో ఆలయంలోని పురోహితులకు బెల్లం, నువ్వుల నూనె దానం చేయండి. మీకు అన్నిటికీ కూడా ఎప్పుడు కూడా లోటు లేకుండా ఉంటుందండి. ప్రతిదీ మీ ఇంట్లో సమకూరుతుంది. ఇకపోతే మీరు చేసే ప్రతి పనిలో సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఫలితం మరియు మంచి చక్కటి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుందండి. సో చూశారు కదా, మార్చి 19వ తేదీ బుధవారం నాడు తులారాశి వారి విషయంలో ఒక స్త్రీ పగబట్టడం వల్ల ఏ విధంగా నష్టపోతారు, అసలు రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ రాశి జాతకులు అన్ని విధాలుగా శుభ ఫలితాలను పొందుతారు అనేటటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.